Hey guys, good morning. So Antaram జాతర తర్వాత ఇదే లాంగ్ వ్లాగ్ అనమాట. ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ వ్లాగ్ అండ్ నాకు టూ కే సబ్స్క్రైబర్స్ అయిపోయినాక ఫస్ట్ వ్లాగ్ ఇదే. Thank you so much ఎవరెవరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. ఏమంటారు, మస్తు హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేను, వన్ కే అయితే చాలు మనకు అనుకున్నాను అనమాట. కానీ టూ కే కూడా వన్ కే అయిపోయినాక ఒక వన్ మంత్లోనే అయిపోయింది. సో ఈరోజు మేము యాదగిరి గుట్టకు పోతున్నాము, ఎందుకంటే Hanshu పుట్టెంటికలు ఉన్నాయి తీసేటి. ఇప్పుడు ఆమె నైన్ మంత్స్ ఉంది. సో కొద్దిసేపు అయినాక రెడీ కావాలి, అంటే ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా బయలుదేరదాము అని అన్నారు. అంటే వన్ డే అక్కడనే స్టే చేస్తున్నాము. సో ట్వెల్వ్కి అట్లా బయలుదేరాలి. నేనైతే ఇప్పుడు టీ తాగుతున్నా, పైన బిస్కెట్లు వేసుకొని టీ తాగుతున్నా. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. స్నానం అయిపోయింది, ఇప్పుడు బయటకు పోయేది ఉంది. బియ్యాలు పోసినప్పుడు తమలపాకులు కావాలి కదా, సో అవి లేవంట ఇంట్లో, బయటికి వెళ్ళి తీసుకురావాలి. ఈ డ్రెస్ నేను మొన్న ట్రెండ్స్లో తీసుకున్నా, నేను కాదు డాడీ తీసుకొచ్చిండు. ఇంటికి వచ్చినాక జుట్టు వేసుకుంటా. ఫస్ట్ అయితే నేను ఇప్పుడు షాప్కి పోతున్నా. ఇక్కడ చైన్లు ఉన్నాయి కాబట్టి భయం అవుతలేదు, అందుకే వ్లాగ్ తీస్తున్నా. మళ్ళీ ఎవరైనా చూస్తే భయం అవుతుంది, ఎవరో చూస్తారు. డాడీ కూడా ఇప్పుడే వచ్చిండు. డాడీ రెడీ అయ్యేలోపు నేను ఫాస్ట్గా వెళ్ళి రావాలి. నేను వెళ్ళేసి వచ్చేలోపు నా జుట్టు కూడా ఎండిపోతుంది కాబట్టి రాగానే జుట్టు వేసుకోవచ్చు. ఎండ మంచిగా కొడుతుంది.
తమలపాకులు తీసుకున్న తర్వాత అమ్మకు ఫోన్ చేసి అన్నది కనకంబరాలు కూడా తీసుకో అని. ఒక్క మూర ఫిఫ్టీ రూపీస్ అంట. సో నేను ఒకటే మూర తీసుకున్నా. ఇంకా బయలుదేరినాము, ఎందుకంటే ఆడికి మాకు ఒక లెవెన్ థర్టీ అయ్యింది టైము.
వచ్చినాం హన్షుల దగ్గరికి. వెహికల్ సామాన్ పెట్టు పండు.
మాకైతే యాదగిరి గుట్ట పోవడానికి ఒక టూ అవర్స్ టైం పట్టింది. నేను మా వెహికల్లో కాకుండా మా మామ వాళ్ళు తెచ్చిన వెహికల్లో కూర్చున్నా, ఎందుకంటే మా వెహికల్లో ఏసీ వేస్తారు, కారు పడదు అనేసి నేను ఈ వెహికల్లో కూర్చున్నా కాబట్టి ముంగట మా మామ వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళకి వీడియో తీయమంటే తీసిర్రు. కొద్దిసేపు మా మామ, కొద్దిసేపు మా బాబాయ్ ఫోన్ తీసుకొని వీడియో తీసిర్రు. మేమైతే ఫస్ట్ డైరెక్ట్ గుండం దగ్గరికి వెళ్ళినాము, ఎందుకంటే అక్కడనే హెయిర్ తీస్తారు అండ్ బియ్యాలు కూడా అక్కడనే పోసుకున్న తర్వాత దర్శనంకి వెళ్ళాలి అనేసి గుండాల దగ్గరికి వెళ్ళినాము. గుండం నేను ఆల్రెడీ ఒకసారి వచ్చినా కానీ అప్పుడు బాగా ఎండలు కొట్టబట్టినుండే. సో ఈసారి అయితే మంచిగా కూల్ వెదర్లో వెళ్ళినాము. అంటే మేము Hanshuకు గుండు చేయించి అక్క వాళ్ళకి బియ్యాలు పోసి అన్నీ చేసేసరికి మాకు లేట్ అయిపోయింది, సెవెన్ అట్లా అయిపోయింది. సో మేము పైనకి దర్శనం ఇక నైట్ టైంలోనే వెళ్ళినాము. ఇదే ఎంట్రన్స్. సో లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం ఏమన్నా రూమ్స్ తీసుకోవాలంటే అవన్నీ ఉంటాయంట.
రైట్ సైడ్కి వెళ్ళి మేము ఫస్ట్ గుండం దగ్గరికి వెళ్ళిపోయినాము. మేమున్న వెహికల్ వెనకాలనే డాడీ వాళ్ళు ఉండే, బట్ ఎక్కడనో మిస్ అయిపోయారు. సో మేము గుండం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్కి అట్లా లేట్ వచ్చారు. అంటే వాళ్ళు వేరే రూట్ నుంచి వచ్చారంట, ఎక్కడి నుంచి వచ్చారో నాకైతే ఐడియా లేదు, బట్ లేట్ అయ్యింది. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా మేము అక్కడనే కూర్చున్నాము. ఇదే గుండం దగ్గర అనమాట. బాగుండే గుండం దగ్గర, బట్ ఏంటంటే వాష్రూమ్స్ అన్నీ బంద్ ఉండే, అదొకటి ప్రాబ్లంగా అనిపించింది. బయట ఏదో డబ్బాలు పెట్టిర్రు, అవే వాష్రూమ్స్ అని కొంచెం స్మెల్ వచ్చింది, అంత మంచిగా అనిపించలేదు. కింద వాష్రూమ్స్ ఉంటాయి కదా, అవి బంద్ చేసిర్రు. వాష్రూమ్స్ ఒక్కటి నాకు మంచిగా అనిపించలేదు, బట్ గుండం దగ్గర అదంతా ఓకే బాగానే ఉంది. అక్కడ గాలికి మొత్తం చెట్లు ఊగుతున్నాయి, Hanshu వాటిని చూస్తుంది. బట్ గుండు కొట్టేటప్పుడు మస్తు ఏడ్చింది. ఆ వీడియో కూడా నెక్స్ట్ పెట్టిన. గుండు కొట్టిన తర్వాత మళ్ళీ నవ్వుతుంది, బట్ గుండు కొట్టినంతసేపు మస్తు ఏడ్చింది. ఇంకా వెళ్ళిపోయినాం లోపటికి. ఫస్ట్ లోపలికి వెళ్ళే ముంగట టికెట్స్ ఉంటాయి, ఫిఫ్టీ రూపీస్ ఒక టికెట్ గుండుకు. సో Hanshu మళ్ళీ మామ బాబాయ్ వీళ్ళందరూ గుండు కొట్టుకుర్రు. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఏమో కొట్టుకుర్రు అంతే. హన్షుగాడు గుండు కొట్టే ముంగట మస్తు నవ్విండు,
అక్కడ చూస్తుంది. నెత్తి పట్టుకో, నెత్తి పట్టుకుంటే గీర్కవో, లేకపోతే గీర్కవుతుంది. ఓ అమలు వాళ్ళు పెడతారు. పండు పండు కదలనీయద్దు, గట్టిగా పట్టుకో. సపోర్ట్ చేయండి రా, సపోర్ట్ చేయండి. కదిలితే వెళ్తుంది.
మస్తు సేపు ఏడ్చింది. ఇంకా నరసింహస్వామిది ఫోటో ఉంటుంది కదా అక్కడ, అక్కడ చూపించుకుంటూ ఉంటే ఇంకా కొంచెం కూల్ అయింది ఆ టైంలో.
ఓ గుండు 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 పెట్టి అక్కడ అక్కడ
పెద్దగైనాక చూసుకుంటుంది పండుగ,
అలా తల పిన్ని.
చూస్తుంది ఎట్లయినా చిన్న పిన్ని.
మార్నింగ్ వెళ్ళే ముంగటనే మేము అన్నం పప్పు తినేసి వెళ్ళినాము. సో పేలాలు అవన్నీ తాలిపేసుకొని తీసుకెళ్ళి ఉంటుంది, అవన్నీ తిన్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బజ్జీలు చూస్తే తినాలనిపించింది. ఇంకా వేడి వేడి బజ్జీలు తిన్న తర్వాత మా చెల్లెలు నేను రాగి ఉంగరం తీసుకున్నాము.
Hi friends.
గుండు కొట్టిన తర్వాత Hanshu ఎట్లా అనిపిస్తుండు. సో ఇంకా మేము అక్కడ నుంచి వెళ్ళిపోయినాము, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి దర్శనంకి అనేసి బియ్యాల దగ్గరికి వెళ్ళినాము. సో ఫాస్ట్గా బియ్యాలు పోసుకుంటే మేము దర్శనంకి వెళ్ళొచ్చు అనేసి. మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రీజన్ ఒక్కటి, మొత్తం గాలి సౌండ్, వెహికల్ సౌండ్ అండ్ మనుషులు ఒర్రుతున్న సౌండ్ ఇదే వచ్చింది. వీడియో చూస్తుంటే మొత్తం గాలి సౌండ్లో ఏం వాయిస్ వినబడతలేదు, అందుకే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నా. Hanshu అక్కకి మస్తు సతాయిస్తుందని నేను తీసేసుకున్నా. ఏడుస్తూనే ఉంది ఆమె మీద ఉండి, ఆమెకి ఏంటంటే ఇలా పడతలేదు ఇలా పడతలేదు అనేసి, అందుకే నేను తీసేసుకున్నా. కొంచెం ఇంకా ఏం చేస్తుర్రు ఏంది అనేసి ఇంకా పర్షాన్గా చూసుకుంటూ కూర్చుంది. బియ్యాలు ఇవన్నీ అయిపోయేసరికి ఇట్లా ఇంత చీకటి అయిపోయింది. ఇంకా డైరెక్ట్ బస్ స్టాండ్కి వెళ్ళినాము. ఫ్రీ బస్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళినాము. ఏంటంటే మన వెహికల్ తీసుకెళ్ళొచ్చు కానీ పార్కింగ్కి ఏమో ఫైవ్ హండ్రెడ్ ఏమో చెప్పారు. సో ఎందుకు అదంతా అనేసి మేమైతే బస్సులోనే వెళ్ళిపోయినాము. సగం బస్సు మా వాళ్ళే ఉండే, మేమే సగం నిండిపోయినాం బస్సు నిండా. సో పైనకి వెళ్ళేటప్పుడు లైటింగ్ అదంతా మంచిగా అనిపించింది. పైన ఒక బస్ స్టాండ్ ఉంటుంది, అక్కడ దిగేసి మనము అక్కడనే ఎంట్రన్స్ ఉంటుంది, అక్కడ నుంచే టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఫోన్స్ అలౌ చేయరు అండ్ టెంకాయ కూడా కొట్టనియ్యరు. సైడ్కి టెంకాయ కొట్టేది సపరేట్గా ఉంటుంది, అక్కడనే మనం టెంకాయ కొట్టేసేయాలి. సో లోపలికి వెళ్ళనియ్యరు టెంకాయ, అంటే కొట్టిన తర్వాత తీసుకెళ్ళొచ్చు కానీ కొట్టక ముందు తీసుకెళ్ళొద్దు. సెవెన్ థర్టీకి అట్లా ఒక రూమ్లో వెళ్ళినాం అనమాట. ఒక రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ డోర్ లాక్ చేసేసిర్రు. మాకైతే ఒక ఎయిట్కి అట్లా లోపలికి ఇడిచిర్రు. దేవుని దగ్గరికి వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అయింది, ఎందుకంటే ఫుల్ రష్ ఉన్నారు జనాలు. సో బయటకు వచ్చిన తర్వాత టెంపుల్ అయితే మస్తు అనిపించింది. గోల్డెన్ లుక్, మొత్తం గోల్డెన్, ఎంత బాగుందంటే ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చినాయి. ప్రసాదం తీసుకొని మేము బస్ స్టాండ్కి వెళ్ళినాము. బస్ ఎక్కేసి మేము ఫస్ట్ ఏ బస్ స్టాండ్లో బస్ ఎక్కినామో ఆ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళినాము, ఎందుకంటే అక్కడ మా వెహికల్ ఉంది. సో వెహికల్ ఎక్కేసి సో ఇంకా రూమ్ తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఎక్కడెక్కడ వెళ్ళినాము అనేది నేను షార్ట్ వీడియోస్లో పెడతాను. వీడియో అంతే గైస్, బాయ్.